నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. నేను బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్లో చెప్పేయండి. ఈరోజు వ్లాగ్ అయితే సండే రోజు వ్లాగ్ అండి. ఇది సండే రోజు. ఇంకా పిల్లలు బిర్యానీ అడిగారు. చాలా రోజులైంది ఇంట్లో నాన్ వెజ్ చేయక, అంటే కార్తీక మాసం కదా, కార్తీక మాసం అన్ని రోజులు ఇంకా నాన్ వెజ్ అయితే ఏమీ చేయలేదు. పిల్లలకైనా చేసి పెట్టొచ్చు బిర్యానీ, కాకపోతే వాళ్ళకి నేనే వండి పెట్టాలి కదా. నేను వండి వాళ్ళకి పెట్టే టైంకి ఇంకా నాకు కూడా తినాలి అనే క్రేవింగ్స్ వస్తూ ఉంటాయని చెప్పేసి నేనైతే కంప్లీట్గా తేనివ్వలేదు. ఫస్ట్ సండే ఒక సండే తీసుకొచ్చారు మా వారు, వద్దన్నా కానీ ఇంకా వంట చేశాను. కానీ ఎందుకో నాకు తినాలని అనిపించింది అనేసి ఇంకా తినలేదు. కానీ ఇంకా వద్దు అని చెప్పి నెక్స్ట్ వీక్ నుంచి అయితే అస్సలు తేనివ్వలేదు. ఇంకా గట్టిగా చెప్పేశాను, అసలు వద్దు, ఇంట్లోకే తీసుకురావద్దు అని చెప్పేసి. ఇంకా పిల్లలు బిర్యానీ బిర్యానీ అంటున్నారని చెప్పేసి చికెన్ తీసుకురమ్మంటే తెచ్చారు. కానీ బిర్యానీ కోసం బాస్మతి రైస్ తీసుకురమ్మంటే తేలేదు. బాస్మతి రైస్ అయితేనే కదా బిర్యానీకి పర్ఫెక్ట్గా ఉంటుంది, పిల్లలకి కూడా బిర్యానీ తిన్నామా అనే ఫీల్ వస్తుంది అని చెప్పేసి ఇంకా సరే బాస్మతి రైస్ ఎలాగో తేలేదు కదా, chicken curry separate, bagara rice separate చేస్తాను అని చెప్పి పిల్లల్ని అడిగితే సరే చేయమన్నారు. ఇంకా అలాగే చేద్దాము, కాకపోతే కొంచెం కొత్తగా కట్టెల పొయ్యి మీద చేద్దాము, టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది అని చెప్పేసి ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాము. రెగ్యులర్గా గ్యాస్ పైన చేసుకుంటాం కదా, అప్పుడప్పుడు కొంచెం కొత్తగా ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. గ్యాస్కి కట్టెల పొయ్యికి డిఫరెంట్ అయితే చాలా ఉంటుంది. అలాగే నేను మట్టి పాత్రలో వండాను. మట్టి పాత్రలో చేసినందుకు కొంచెం టేస్టు, అలాగే కట్టెల పొయ్యి మీద చేసినందుకు కొంచెం టేస్ట్, ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అయ్యి చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇంకా పిల్లలు మా వారు అయితే చాలా బాగుంది, ఇప్పుడు చేసేదానికంటే చాలా డిఫరెంట్గా చేసినావు, చాలా బాగుంది కర్రీ అనేసి అన్నారు. పాతకాలంలో కట్టెల పొయ్యి మీద చేసుకునే వాళ్ళు చాలా టేస్టీగా ఉండేవి వంటలు. ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద మనం హడావిడి హడావిడిగా చేసుకోవడం వల్ల ఏంటో కానీ అసలు రుచి అనేది లేదు. ప్లస్ అలాగే హెల్తీ కూడా. కట్టెల పొయ్యి మీద వంట చాలా హెల్తీ అని అంటారు.
కానీ మనమున్న ఈ బిజీ బిజీ లైఫ్లో
అస్సలు కుదరదు కట్టెల పొయ్యిల మీద వండుకోవడము అట్లా. కాకపోతే నాకు కూడా అస్సలు కుదరదు. కాకపోతే ఇంకా పిల్లల కోసం ఎప్పుడైనా ఇలా చేద్దాము అని చెప్పేసి చాలా రేరు నేను చేసేది కూడా ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా కట్టెల పొయ్యి అయితే వెలిగించాను. ఇవన్నీ కట్టెలన్నీ ఇక్కడ స్లాబ్ వేసేటప్పుడు తీసి పెట్టాను నేను, అవే ఉన్నాయి, దొడ్డు దొడ్డుగా ఉన్నాయి కట్టెలు, కొట్టడానికి కూడా రాదు. మా వారైతే అస్సలు కట్ చేయడు. ఇంకా అదే వెలిగిస్తూ ఉన్నాను, అస్సలు వెలగట్లేదు, మండుతుంది పొయ్యి, అసలు కళ్ళల్లోకి వెళ్ళి కళ్ళు మంటలు ఎత్తినాయి. లక్కీ ఏమో అంత కష్టపడి కట్టెల పొయ్యి మీద చేయడం అవసరమా మమ్మీ అనేసి అన్నాడు.
కానీ కష్టపడ్డా కానీ టేస్ట్ బాగుంటుంది కదా నాన్న, హెల్దీ కదా, ఎప్పుడో ఒకసారి కదా మనం చేసుకునేది అని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. సరేలే రెండు బగారా ప్లస్ చికెన్ కర్రీ రెండు కట్టెల పొయ్యి మీద వద్దులే, ఇది అంటుకోవట్లేదు, కొంచెం సతాయిస్తుంది పొయ్యి అని చెప్పేసి ఓన్లీ కర్రీ ఒకటే వండుతా అని చెప్పి ఇంకా బగోని తీసేసి ఇంకా మట్టి పాత్ర అయితే పెట్టాను. ఓన్లీ కర్రీ కోసం అని పెట్టాను. ఇంకా కర్రీ కోసం అని ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువే అయిపోయింది కర్రీలో ఈరోజు. రెగ్యులర్గా వన్ టూ టూ స్పూన్స్ వేసేదాన్ని. ఇంకా చికెన్లో కొంచెం గ్రేవీలో బాగుంటుంది కదా ఆయిల్ అని చెప్పేసి వేసేసాను. నాకు కొంచెం ఎక్కువ అనిపించింది కానీ టేస్ట్ అయితే బాగుంది. ఇంకా ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఆనియన్స్ అయితే వేసాను. ఆనియన్స్ అలా కొంచెం కలుపుతూ మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ అయితే వేసాను. ఇంకా వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దాంట్లోనే ఒక టీ స్పూను పసుపు వేస్తున్నాను. పసుపు ఎక్కువగా వేసుకోకూడదు, అంత బాగోదు. ఇంకా ఒక తక్కువనే అయినా పర్లేదు కానీ ఎక్కువైతే వేయకూడదు. అందులోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసి మంచిగా వేగేంత వరకు కలుపుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో చికెన్ అయితే యాడ్ చేశాను.
చికెన్
నీట్గా ఉప్పు పసుపు వేసి కడిగిన తర్వాత నేను ఉప్పు పైనుంచి వేయకుండా ఇంకా చికెన్కే కలిపి పెట్టేశాను అనమాట. అలా అయితే ముక్కలకి మంచిగా ఉప్పు పడుతుందనేసి ఇంకా ముందే చికెన్కి ఉప్పు కలిపి పెట్టాను. కావాలంటే కారం అన్నీ కూడా కలిపి పెట్టుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు. ఆ ప్రాసెస్ అయినా బాగుంటుంది, ఇలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే బగారా కోసం గ్యాస్ పైన బగోని పెట్టుకున్నాను. ఇంకా అందులో ఒక రెండు స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ అయితే వేసాను. ఉల్లిగడ్డలు కొంచెము బగారా రైస్లోకి ఎక్కువగానే ఉండాలి. మీడియం సైజ్వి ఒక రెండు మూడు అట్లా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఎక్కువగా బాగా వేయించుకోవాలి ఉల్లిగడ్డలు. మంచిగా ఎక్కువ వేగిన కొద్దీ టేస్ట్ బాగా వస్తుంది. ఉల్లిగడ్డ కొంచెం వేగిన తర్వాత అందులో పచ్చిమిర్చి, క్యారెట్ వేసాను. క్యారెట్ పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు, అడ్డంగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇంకా క్యారెట్ వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. అవన్నీ మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర వేసాను. జీలకర్ర అలాగే అన్నీ స్పైసెస్ అన్నీ కలిపి వేసాను. బగారా ఆకు, ఇలాచీ, లవంగా, చెక్క, పువ్వు అన్నీ వేసేసాను. అందులో అన్నీ వేసిన తర్వాత టమాటో వేసాను. టమాటాలు కూడా కొంచెం పొడుగ్గా కట్ చేసుకుని ఇంకా వేసి అవన్నీ మంచిగా మగ్గే వరకు వేయించుకోవాలి. అన్నీ వేయించుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇంకా బియ్యానికి సరిపడా నీళ్ళైతే పోస్తున్నాను. నేను బియ్యం అయితే మూడు గ్లాసులు తీసుకున్నాను. మూడింటికి నేను నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. నేనైతే పొలం బియ్యం అండి ఇవి. పొలం బియ్యానికి మూడింటికి నాలుగు గ్లాసులు పోసాను. అవే సోనా మసూరి అయితే నాలుగున్నర ఐదు గ్లాసుల నీళ్లు పడతాయి. దాంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసి ఇంకా చికెన్ అయితే చూస్తున్నాను. చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా మంచిగా ఉడికిపోయిన తర్వాత అంతా కలిపేసుకున్నాను నీట్గా. ఒకసారి మంచిగా కలిపేసేసుకుంటే కింద ఏదన్నా ఉడికిపోయి పైన ఉడకకుండా అట్లా ఉంటుంది కదా, అంతా కలుస్తుంది అనమాట. అన్నిసార్లు కలుపుతున్నాను అందుకే. కారం అయితే ఒక రెండు స్పూన్లు వేసాను. ఇది కారం కొంచెం తక్కువగానే ఉంది, కలర్ ఎక్కువగా ఉంది. లక్కీ అయితే ఇంకా కొంచెం వేయమన్నాడు, కానీ పిల్లలు తినలేరు మళ్ళీ కారం అయితే అని చెప్పి తక్కువగానే వేసాను. కారం వేసిన తర్వాత ఇందులో జీడిపప్పు టమాటా రెండు కూడా నేను పేస్ట్ చేసుకున్నాను. ఒక థర్టీ రూపీస్ జీడిపప్పు తీసుకొచ్చాను. అందులోనే ఒక రెండు టమాటాలు వేసాను అనమాట. రెండు కలిపి పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ అయితే వేస్తున్నాను. జీడిపప్పు వేయడం వల్ల చికెన్లోకి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. టమాటా లేకున్నా పర్వాలేదు, ఓన్లీ జీడిపప్పు పేస్ట్ వేస్తే ఇంకా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్, ఇంకా చాలా బాగుంటుంది. టమాటా వల్ల కొంచెం తేడాగా ఉంది టేస్ట్, కానీ లాస్ట్ టైం ఓన్లీ జీడిపప్పు వేసాను నేను, టమాటా వేయకుండా. ఇంకా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇక్కడ బగారాకి పెట్టిన మగ్గిపోయాయి, బాగా మసులుతున్నాయని చెప్పేసి ఇందులో బియ్యం అయితే వేసాను.
నీళ్లు కూడా.
బియ్యం కూడా నేను ఒక వన్ అవర్ ముందు కడిగి పెట్టాను. ఇంకా బియ్యం వేసేసి ఇటు కూడా ఇంకా కర్రీ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. మసాలాలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులో అయితే చికెన్ మసాలా వేసాను, కొంచెం అంతా చికెన్ మసాలా, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసాను. తర్వాత లాస్ట్లో ఇంకా కొత్తిమీర అయితే వేసేసాను. అన్నీ వేసి మంచిగా కలిపేసేసుకోవాలి. కొత్తిమీర, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా అవన్నీ కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మరి ఎక్కువసేపు కల్ కలిపితే ముక్క అనేది విరిగిపోతుంది. ఎక్కువసేపు కాకుండా ఇక నార్మల్గా కలిపేసుకొని నేనైతే మంట తీసేసుకుంటున్నాను. ఇది అలాగే పెట్టడం వల్ల ఇంకా పొగ వస్తుంది సైడ్కి తీస్తే అని చెప్పేసి ఇంకా మొత్తం చల్లార్పేసేసుకున్నాను. ఫైనల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇటు కర్రీ కంప్లీట్ అవ్వంగానే ఇంకా అక్కడ రైస్ కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ రైస్ కూడా అంతా అయిపోయింది, దమ్కి అవుతుంది. ఇంకా అంతా కలిపి ఒక్కసారి ఒక్క టూ మినిట్స్ అయితే చిన్నగా మంట మీద దమ్ చేస్తే ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇదండి సండే రోజు మా వంటలు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని వీడియోలు చూడాలి అనుకుంటే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.